Hi, hello, welcome to MS properties. Hello friends, మీరు చూస్తున్నారండి, ఇది వచ్చేసి మల్లాపూర్ ఏరియా. మనకి 134 గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మంచి డీసెన్స్ కాలనీ, మంచి ఇది GHMC upload ఉన్న ఏరియా అండి. సూపర్గా ఉందండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ఎలివేషన్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఇంటి ముందు కానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి మనం ఇంటి లోపల చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఫుల్ కార్ పార్కింగ్ అండి. మనకి ఎంత లేదన్నా రెండు కార్లు పెట్టేంత ప్లేస్ ఉందండి. చూడండి, ఈ స్టెప్స్ కూడా చాలా ప్లేస్ ఇచ్చారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా వండర్ఫుల్గా ఉంది. ఈ ఓనర్ గారు చాలా క్వాలిటీగా, చాలా బ్రాండెడ్గా దీన్ని కట్టడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందు సింహద్వారం ముందు కూడా చాలా సూపర్గా ఉంది. బయట ఎలివేషన్ కానీ బాగా సూపర్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి కింద 1 BHK అండి. 1 BHK పైన 2 BHK ఇచ్చారండి. కింద 1 BHK, పైన 2 BHK ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, ఇంటి లోపల నిర్మాణం చూద్దాం. చూడండి, ఇది వచ్చేసి హాలు. ఇదంతా మనకి కిచెన్ ఇచ్చారండి, ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి మన డోర్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ ఇచ్చారండి. చూడండి, ఈ ఏరియా బాల్కనీ ఏరియా. అంటే మనం వాషింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మనకి ఇది చూడండి, ఇదంతా హాల్ కూడా చాలా ప్రీసెస్గా విశ్రాంతిగా ఉంది. మన హాల్లోనే ఇది ఇక్కడ వాష్రూమ్ జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ ఇచ్చారండి. ఈ వాష్రూము, ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. చూడండి, బెడ్రూమ్ ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్ వర్క్ ఉందండి, వర్క్ నడుస్తుంది. ఇంకా లోపల చాలా పని ఉంది. లైట్స్ కానీ ఏం పెట్టలేదు. నీకు లైట్స్ పెడితే ఇల్లు చాలా లుక్ వస్తుంది. ఇల్లు మొత్తం చాలా బ్రహ్మాండంగా, సూపర్గా, నీట్గా కట్టారు, క్వాలిటీగా కట్టారు. చూడండి ఫ్రెండ్స్, ప్లేస్ కూడా చాలా బాగుంది. మన ఫ్యామిలీకి 2-3 కార్లు పెట్టుకున్నంత ప్లేస్ కూడా ఉందండి. బైక్ పెట్టుకోవచ్చు, కార్లు పెట్టుకోవచ్చు. చూద్దాం, ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం బాల్కనీ ఇచ్చారండి. చూడండి, ఇంటి సింహం ముందు టోటల్ మన హిడ్డు టేక్ వుడ్ వాడితే నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. ఇండియన్ టేక్ వుడ్ వాటి నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి, పైన వచ్చేసి మనకి బెడ్రూమ్ హాల్ కూడా చాలా పెద్దగా ఉందండి. ప్లేసెస్ బాగుంది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ కూడా వస్తుందండి. ప్లేస్ బాగుంది. హాలు, డైనింగ్ టేబుల్ చూడండి ఫ్రెండ్స్, ఇది హాల్ వచ్చేసింది. మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది. మళ్ళీ మనకి బాల్కనీ ఇచ్చారు. ప్లస్ ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్లో ఫ్రెండ్స్, బెడ్రూమ్ కూడా ఇది వచ్చి మనకి వాష్రూమ్ ఇచ్చారు, బెడ్రూమ్ ఇచ్చారు, హాట్ రూమ్. ఇది వచ్చేసి హాల్ అండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. దీని బడ్జెట్ వచ్చేసి 1,25,00,000.